ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన నేను తిరుమలకు వెళతాను అని చెప్పి నిన్న శుక్రవారం రోజు వరకు ఆయన నానా హంగామా చేయడం అయితే జరిగింది. అయితే చివరికి ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు అంటే కన్ఫర్మ్గా డిక్లరేషన్ పైన సైన్ అయితే పెట్టాలి, లేకపోతే ఈవో లోపలికి పోనీయుడు. ఒకవేళ సైన్ పెట్టానే అనుకో, నా పెళ్ళాం కూడా నన్ను లోపలికి ఇంట్లోకి రానివ్వదు మళ్ళీ రిటర్న్లో వచ్చేప్పుడు అని చెప్పి అనుకుని ఏదేమైనప్పటికీ ఆవిడ గుడి దేవుడి దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఇక్కడ సెట్టింగ్ వేయించుకుని ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇచ్చినప్పటికీ వాటిని తీర్థ తీర్థాన్ని అయితేనేమో కింద పారబోసి తాగినట్లు తలపోయినగా కింద పోసుకుని ఆ ప్రసాదాలను అయితేనేమో టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పడేసినటువంటి ఆవిడ భారతి గారు. అలాంటిది ఇప్పుడు నేను కానీ అక్కడికి వెళ్ళి కలియుగ వెంకటేశ్వరులు స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని ఒక డిక్లరేషన్ పైన సైన్ పెట్టాను అంటే మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ పులివెందుల్లోనూ లేకపోతే వేరే ఎక్కడో దగ్గర ఆగాల్సిందే తప్ప తాడేపల్లి కొంపకు రావడానికి అవకాశం లేదు, నన్ను ఇంటికి రానివ్వదు భారతి అనుకున్నాడేమో కానీ ఆయన అయితే వెళ్ళలేదు. ఇప్పుడు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరు కూడా చూడండి.
నేను హిందువుని, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతాను, నేను ఓపెన్గానే పూజలు చేస్తాను. అదే మరి చర్చికి పోతాను, వాళ్ళ నియమాల్ని నిబంధనల్ని పాటిస్తాను. మసీదుకు పోతాను, వాళ్ళు గౌరవిస్తాను. మత సామరస్యాన్ని కాపాడుతాం, సొంత మతాన్ని ఆచరిస్తాం. There is nothing wrong in it. Why should we hide? ఎందుకు దాచిపెట్టుకోవాల్సిన? నేను లోపల ఏం చదవాలి? You can read outside, nothing wrong. నేను తప్పుపట్టడం లేదు. కానీ లోపల మాత్రం చేస్తాను, బయట మాత్రం చేయను, నాది మానవత్వం అని మాట్లాడుతున్నాను. నేను మానవత్వం ఏంటి?
అది మా అన్న దేనికి చెప్పాడంటే లోపల చేస్తాను బయట చేయను అని చెప్పి. ఇప్పుడు బాబాయ్ గొడ్డల పోటు ఉంది, అది తీసుకొచ్చి బయట రోడ్డు మీద చేశాడు అనుకో, ఏమయ్యేది? పది మంది చూసి సాక్ష్యం చెప్పేవాళ్ళు. ఈ పాటికి మా అన్న ఏ సెంట్రల్ జైల్లోనే ఉండేవాడు. దాన్ని లోపలే చేశాడు. ఇంకా కొన్ని కొన్ని మర్డర్ ప్లాన్లు ఉన్నాయి, లేకపోతే కొన్ని కొన్ని దొంబి కేసులు ఉన్నాయి, కొన్ని కొన్ని మనీ లాండరింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయి, కొన్ని ఈడీ కేసులు ఉన్నాయి, కొన్ని ఇంకా చాలా చాలా మా అన్న పైన లేని కేసు అంటూ ఏదీ లేదు. సుమారుగా ముప్పై ఏడు నలభై కేసులు దాకా ఉన్నాయి, ముప్పై ఏడు నుంచి నలభై కేసుల మధ్యలో ఉన్నాయి. అంటే అన్ని కేసులు ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ బయట చేస్తే ఇప్పుడు బయట ఉండేవాడా? లోనకి ఎప్పుడో పోయేవాడు కదా. అందుకని చెప్పి ఎక్కడ ఏది చేయాలి అనేది మా అన్నకు బాగా తెలుసు. అంటే ఇప్పుడు నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అన్నాడు అని మా అన్న, మీరు నిజంగా మా అన్న చదువుతున్నాడు అనుకుంటారేమో, అవి ఊరినే జోక్ చేశాడు. నాలుగు గోడల మధ్య చదవాలంటే ఆయన చదువు రావాలిగా, రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడం సరిగ్గా రాసావదు, ఆ చిన్న చిన్న అక్షరాలు బైబిల్లో ఉండే ఆయన కనపడతాయి. ఆయన ఏదో జోక్గా అన్నాడు, మీరు దాన్ని సీరియస్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంత తీసుకున్నంత మా అన్న దగ్గర విషయం అయితే ఏం లేదు, మీరు అది తెలుసుకోవాలి.